Welcome to news eight. Anantapuram నగరంలో వైసీపీకి గట్టి షాక్ తగిలింది. గత కొన్నేళ్లుగా కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీలో కీలకంగా ఉన్న కార్పొరేటర్ బాలాంజనేయులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇవాళ అనంతపురం అర్బన్ టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ ఆయనకు కండువా కప్పి వైసీపీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బాలాంజనేయులు మాట్లాడుతూ నగరంలో ఎమ్మెల్యే దగ్గుపాటి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి తాను పార్టీలో చేరినట్లు వెల్లడించారు. ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ బాలాంజనేయులు లాంటి మంచి వ్యక్తి పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆయన గత కొన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీ వైసీపీలో కీలకంగా ఉంటూ ఆ పార్టీ కోసం కష్టపడ్డారన్నారు. అయితే ఇలాంటి వారిలో చాలా మందికి వైసీపీలో గుర్తింపు ఇవ్వలేదన్నారు. ఖచ్చితంగా బాలాంజనేయులకు పార్టీలో తగిన ప్రాధాన్యం ఉంటుందన్నారు. వైసీపీ హయాంలో కనీసం కార్పొరేటర్లకు తమ డివిజన్లో అభివృద్ధి చేసేందుకు నిధులు కూడా కేటాయించలేదన్నారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ మన బాల వీరాంజనేయులు యాదవ్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. దేనికంటే గత ఇరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్లో కానీ అలాగే వైఎస్ఆర్సీపీలో కార్పొరేటర్గా కంటిన్యూగా గెలుచుకుంటూ వచ్చాడు. అక్కడ అభివృద్ధి కానీ ఫండ్స్ కానీ గత ప్రభుత్వంలో ఎక్కడ కానీ చేసిన దాఖలాలు లేవు. ఈ ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ ఆరు నెలల్లోనే అభివృద్ధి వైపు మేము ప్రగతి వైపు పయనిస్తున్నాం. దానికి ఆకర్షితుడై తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతానని చెప్పేసి మా బాల వీరాంజనేయులు కోరడం జరిగితే మా అధ్యక్షులు జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. అలాగే మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో దాదాపు అనంతపురంలో ముప్పై కోట్లు అభివృద్ధి పనులు చేశాం. దానిలో భాగంగా సాయినగర్ కానీ రీసెంట్గా టెండర్లు పిలిచాము. అవి కానీ దాంట్లో కానీ సాయినగర్లో కానీ మా డెవలప్మెంట్ వైపు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్లో అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ బాలాంజనేయులు ఈ పార్టీలో చేరడం సాధారణంగా ఈరోజు ఆహ్వానించడం జరిగింది తెలుగుదేశం పార్టీలో. ఆయన ఒక బీసీ నాయకుడు. ఇది రెండో టర్మ్లో కూడా అతనే కార్పొరేటర్గా గెలవడం జరిగింది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి అభివృద్ధిని చూసి ఈ పార్టీలో ఉంటేనే మనుగడ బీసీలకు మంచి జరుగుతుందనే ముఖ్య ఉద్దేశంగా ఆయన మనకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది, ప్రజలకు మేలు చేయొచ్చు తెలుగుదేశం పార్టీలో ఉంటే అనే ఉద్దేశంతో ఆయన పార్టీలో చేరడం జరిగింది. ఆయన అంతా మేము సాధారణంగా ఆహ్వానించడం జరిగింది. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, ఇది క్రమశిక్షణ గల పార్టీ, దీంట్లో ఒక సిస్టమ్ ప్రకారమే వెళ్ళాల్సిన పని ఉంటుంది కాబట్టి దాన్ని అందులో దృష్టిలో పెట్టుకొని బాలాంజనేయులు గారికి మంచి లైఫ్ ఉంటుంది ఒక బీసీ లీడర్గా అని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం పార్టీలోకి రావడానికి కారణం మన ఎమ్మెల్యే గారు అన్న దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి అభివృద్ధి, సంక్షేమము ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో ముందుకు తీసుకెళ్తున్నారు. అందువల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం.